ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
అందరికి ఇచ్చేయండి, అందరికి తలా ఒకటి ఇవ్వండి, తలా ఒకటి ఇవ్వండి, తలా ఒకటి ఇవ్వండి. ఈవో గారు ఇస్తారు, ఈవో గారు ఇస్తారు, మీరు ఇవ్వండి. ఓపెన్ చేసి అందరు బయటకి ఇటు చూడాలి. కొంచెం వెనకరండి. ఇటు ఇటు ఒక నిమిషం, ఇటు ఇటు. అయ్యో బ్రదరు, అడ్డ కాదు, చూడండి.
కెమెరాకి వెళ్ళి చూడండి.
ఉన్నది. మంగళగిరి అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ది ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో దేవాంగులు ఎంతో నియమ నిష్ఠలతో ఉపవాస దీక్షలతో మల్లన్న తలపాగా దిగంబర దోషాలను నివారించుటకై అలంకరించినటువంటి తలపాగా ఇది. మహాశివరాత్రి అర్ధరాత్రి లింగోద్భవ సమయములో మాత్రమే శ్రీశైల శిఖరములో నవనందులను అలంకరించినటువంటి ఈ శ్రీశైల మల్లన్న తలపాగా ఉదయం ఆరు గంటల నుంచే మంగళగిరిలో విచ్చేసి ఉన్న రెండు వైష్ణవాలయాల గల మధ్య శివాలయంలో శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం నందు విశేషమైనటువంటి పూజలన్నీ కూడా నిర్వహించుకుని ప్రజల యొక్క సందర్శనార్థం ఉంచి అనంతరం మంగళగిరి పట్టణములో పురవీధుల్లో శివనామ స్మరణతో భక్తులు తలపైకి ఎత్తుకొని గ్రామోత్సవం జరపబడును. కావున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ మహత్తర యజ్ఞాన్ని కృపకు పాత్రులు కావలసిందిగా మనవి. అధ్యక్షులు శ్రీ భట్టు బల్లా వెంకటరమణ గారు, అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం వారు, పాలకవర్గం వారు మరియు కార్యవర్గ సభ్యులు. ఈ యొక్క మహత్తర కార్యక్రమం లగ్నపత్రిక ఈరోజు విశేషంగా ఈ దేవా సంఘం వారు వచ్చి మా ఈవో గారైనటువంటి జేవి నారాయణ గారి యొక్క కరతాళములతో చక్కగా వాటిని ఓపెనింగ్ చేసినారు. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.